మా యొక్క D6 news channel subscribe చేసుకోవడం ద్వారా మేము అందించే లైవ్ బ్రేకింగ్ నిరంతర వార్తలు మీరు చూడవచ్చు.
న్యాయం చేయాలి, అల్లు అర్జున్ న్యాయం చేయాలని చెప్పి వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. కోటి రూపాయలు, కోటి రూపాయలు
వాళ్ళందరూ కూడా
నష్టపరిహారం కుటుంబానికి ఇవ్వాలి అంటూ డిమాండ్ చేస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. అభిమానికి ఖచ్చితంగా న్యాయం చేయాలి, అభిమాని కుటుంబానికి న్యాయం చేయాలంటూ వాళ్ళు
ఏమైంది? అల్లు అర్జున్ ఏం చేసిండండి? ఏం చేసిండండి? సినీ ప్రముఖులందరూ కూడా ఇవాళ అల్లు అర్జున్ ఇంటికి వచ్చి పరామర్శిస్తా ఉన్నారు. కనీసం ఈ రేవంత్ గారి కుటుంబానికి అండగా నిలబడతామని చెప్పేసి కూడా వాళ్ళు కనీసం ప్రకటించలేదు. ఇలా కోర్టులో కేసు ఉందని చెప్పేసి మరి వాళ్ళందరినీ కూడా వాళ్ళకి
ఏం జరిగిందన్న
కోర్టులో కేసు ఉందని చెప్పేసి.
రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజు పేదోని పక్షంగా ఉంటే వాళ్ళ ప్రెస్ మీట్ పెట్టి ఈ రోజు రీసెర్చ్ రైతన్న ఈ రోజు టీఆర్ఎస్ వాళ్ళని అడ్డం పెట్టుకొని ఇది చేస్తున్న దొంగ బిడ్డ. ఈ రోజు తెలంగాణలో నీ ఆట సాగవు.
పూల కుండీలు కూడా అన్ని కింద పడేస్తున్నటువంటి పరిస్థితి క్లియర్గా గమనించవచ్చు. అంటే రేవతి కుటుంబం రోడ్డు మీద పడడానికి, రేవతి చనిపోవడానికి, దాని తర్వాత హాస్పిటల్ బారిన పడడానికి కూడా అల్లు అర్జునే కారణం అని చెప్తా ఉన్నారు. లోపల తీవ్ర వాగ్వాదం జరుగుతున్నటువంటి దృశ్యాలు క్లియర్గా చూడవచ్చు. ఓయూ జేఏసీకి సంబంధించినటువంటి వాళ్ళు ఫ్లెక్సీలు, ప్లకార్డులు తీసుకొని వచ్చి నినాదాలు చేస్తున్నటువంటి క్రమంలో లోపల అల్లు అర్జున్కి సంబంధించినటువంటి వ్యక్తిగత సిబ్బందితో ఓయూ జేఏసీకి సంబంధించినటువంటి విద్యార్థులకి గొడవ అయింది. సో ఇద్దరు ఒకరినొకరు తిట్టుకుంటున్నటువంటి ఖచ్చితంగా
ధ్వంసం చేసి అల్లు అర్జున్ నివాసంలోకి చేరుకున్నటువంటి ఉద్రిక్తత వాతావరణం అయితే ఏర్పడింది. ప్రధానంగా అల్లు అర్జున్ నివాసంలోకి
మెల్లగా నువ్వు పడతావు.
అటు సెక్యూరిటీ సిబ్బంది వాదించడంతో పెద్ద ఎత్తున గందరగోళం చోటు చేసుకుంది. కొంత వాగ్వాదం, ఉద్రిక్తత వాతావరణం అయితే చోటు చేసుకున్నటువంటి పరిస్థితి.
చెప్పండి, మీరు అల్లు అర్జున్ గారి ఇల్లు ముట్టడించడానికి గల కారణం ఏంటి?
ఈరోజు అల్లు అర్జున్ అనే వ్యక్తి ఈరోజు కేవలం కండకావరంతోని మాట్లాడుతూ ఇది ఒక రేవతి అనే ఒక మహిళకు సావుకరమైన ఈ యొక్క అల్లు అర్జున్ తక్షణమే ఈ రోజు మేము ఉస్మానియా విద్యార్థులు డిమాండ్ చేస్తున్నాము. ఆ రేవతి కుటుంబానికి కోటి రూపాయలు వేయాలి. దానితో పాటు రాష్ట్ర ప్రభుత్వానికి క్షమాపణ చెప్పాలి.
అంటే అల్లు అర్జున్ గారు ఏమంటున్నారు? ఆ పిల్లగాడికి మొత్తం బాధ్యత నేనే తీసుకున్నా.
బాధ్యత ఏం లేదు. నిన్న కోమటిరెడ్డి అనే వ్యక్తి పోయిండు కాబట్టి
అల్లు అర్జున్ నివాసానికి చేరుకుని ఈ యొక్క ఆందోళన.